మే పదమూడున Darsi నియోజకవర్గంలో హోరాహోరీ ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ Bommireddy Lakshmireddy, Gopikrishna constructions building material contractor, Darsi.
రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలకు సంక్షేమ పథకాలు అందించిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Darsi అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అన్నారు. ముండ్లమూరు మండలం కొమ్మవరం గ్రామంలో మన ఊరు మనశివన్న పేరుతో నిర్వహించిన ఎన్నికల ప్రచార కార్యక్రమానికి స్థానిక ప్రజలు బ్రహ్మరథం పట్టారు. స్థానిక నాయకులు, అభిమానులు వెంట నడవగా గ్రామంలో ఇంటింటికి తిరుగుతూ ఫ్యాన్ గుర్తుకు ఓటేసి గెలిపించాలని శివప్రసాద్ రెడ్డి ఓటర్లను అభ్యర్థించారు. జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మతో కలిసి ప్రచార రథంపై నుండి శివప్రసాద్ రెడ్డి, నందిని ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు.
మే పదమూడున Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించ ప్రార్థన. మీ సానికొమ్ము తిరుపతి రెడ్డి, రాష్ట్ర net cap director, S T R marketing, Darsi.